Welcome back. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగంతో అరాచకాలకు నాంది పలుకుతుందని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, వైసీపీ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్లు తీవ్ర స్థాయిలో ఆరోపించారు. పిన్నెల్లి ఘటన నిరసిస్తూ శనివారం ఏలూరు పాత బస్టాండ్ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వైసీపీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున నినాదాలతో తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు, మామిళ్లపల్లి జయప్రకాష్లు మాట్లాడుతూ పిన్నెల్లి గ్రామంలో వైసీపీ కార్యకర్త సాల్మన్ రాజుపై కొందరు కూటమి కార్యకర్తలు దాడి చేసి అతను మృతి చెందడానికి కారకులయ్యారని ఆరోపించారు. కూటమి నాయకుల ప్రోత్సాహంతోనే వైసీపీ కార్యకర్తలపై ఉద్దేశపూర్వకంగా దాడులు జరుగుతున్నాయని ధ్వజమెత్తిన వారు తక్షణమే ఇటువంటి విధానాలకు స్వస్తి పలకాలని, లేకుంటే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, నెరుసు చిరంజీవులు, మున్నుల జాన్ గురునాథ్, జిజ్జువరపు విజయ నిర్మల తదితరులు పాల్గొన్నారు.
అంతేకాదు, ఈ పిన్నెల్లి గ్రామంలో నాయకుల ఆదేశానుసారం ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలు మరి సాల్మన్ని హత్య చేసే కార్యక్రమంలో పాల్గొంటే ఎదురు అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు, డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, అలాగే సబ్ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ కలిసి ఇనుప రాడ్లతో కొట్టబడినటువంటి మర్డర్ చేసినటువంటి వ్యక్తి మీద కేసులు కట్టడం అనేది ఇది దేశ చరిత్రలో ఇది అందరూ కూడా ఖండించవలసిన విషయం. చట్టపరంగా శిక్షిస్తామని చెబుతున్నారు. ఎవరైతే దొంగ కేసులు కడుతున్నారో, ఎవరైతే ఈ మర్డర్లు చేసే వాళ్ళకి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటున్నారో, మర్డర్ చేస్తున్న వాళ్ళకి మీరు వెనక నుండి మద్దతు ఇస్తున్నారో వాళ్ళందరినీ కూడా చట్టరీత్యా వాళ్ళకి శిక్ష పడేలాగా చేయటానికి మా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. జై జగన్, జై జగన్.
ఏలూరు నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియపరచడం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పల్నాడు జిల్లా, పల్నాడు ప్రాంతం, గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో మాండ్రు శాంసన్ అనే ఒక దళిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వారు 2024 ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారు సేవలు అందించారని ఆ గ్రామంలో సుమారు 200 మందిని గ్రామానిలోకి రాకోకుండా వారందరూ తెలుగుదేశం పచ్చమోకలు, వారందరినీ తరిమి తరిమి కొట్టి గ్రామంలోకి రానివ్వట్లేదు. ప్రతి ఒక్కరికి ఆ దేవుడే సమాధానం చెప్తాడు. ఈ 3 సంవత్సరాల కాలం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు దీనికి మూల్యం చెల్లించుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వం ఈ యొక్క శాంసన్పై, చనిపోయిన వ్యక్తిపై కేసు కట్టిన సిఐని, అక్కడున్న డిఎస్పిని అందరినీ కూడా సస్పెండ్ చేసి తగు విచారణ చేయవలసిందిగా, అక్కడున్న దళితులకి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో సెలవు తీసుకుంటాం.
మండా సాల్మన్ని హత్య చేసి మరి నిన్న దహనకాండకు వెళ్తున్నప్పుడు మరి బంధుమిత్రులు, స్నేహితులు, కార్యకర్తలు అందరూ కూడా మరి దహనకాండకు బయలుదేరినప్పుడు పోలీసు వాళ్ళు మరి అక్రమంగా వారిని ఆపేసి ఆధార్ కార్డులు అడుగుతూ మరి మీ ఐడెంటిటీ ఏంటి అని చెప్పేసి ఆపేసి దహనకాండకు ఇబ్బందులు పెట్టడం జరిగింది. మరి వారు చేస్తున్న కార్యక్రమాన్ని మరి ఖండిస్తున్నాము. మరి ఎలాంటి కార్యక్రమాలు చేస్తే మరి ప్రజలు ఊరుకోరు, ప్రజలు త్వరలోనే మీకు న్యాయం చేస్తారని చెప్పేసి ఏం చేయాలో అది చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఆమె హోంమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో మహిళలపై అత్యాచారాలు, మారణకాండలు, హత్యలు, కార్యకర్తలపై దాడులు పెరిగిపోయినాయి. అయా చంద్రబాబు నాయుడు గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే అక్కడ సిఐని సస్పెండ్ చేయండి. మరి ఆయన మన మృతి చెందినటువంటి సాల్మాన్ మీద కేసు కట్టడం చాలా ఏమైన చర్య. మీరు భద్రమైన రోజులు దగ్గరకున్నాయి. దళితులపై దాడులు మరి మీరు మానకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
వైఎస్ఆర్సీపీ నాయకుడిని అతి దారుణంగా హత్య చేయటమే కాకుండా అతను దహన కాండకు వెళ్తున్న వారిని అందరినీ హింస పెట్టిన ఈ కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా అసలు వాళ్ళ ప్రభుత్వమే ఉండవాడు లేనివాడిని చూసుకుని లేనివాడిని ఇంకా అణిచివేసి బానిసగా తయారు చేయాలనే మనస్తత్వం మిమ్మల్ని అందరి మీద చర్య తీసుకునే పరిస్థితి త్వరలోనే ఉందని చెప్పేసి తెలియపరుస్తూ సెలవు.
మరి కూటమి పాలన వచ్చిన తర్వాత కేవలం వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల్ని, కార్యకర్తల్ని టార్గెట్ చేసుకుంటూ మరి ఎటువంటి పాలన చేస్తున్నారో రాష్ట్రంలో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కుటుంబంలో ఒక వ్యక్తి పోయాడంటే అది మాకు బాధగా ఉంటుంది. అందువల్ల మేము ఈ రోజున పండగ రోజులైనా మేము రోడ్డెక్కాము. ఆ కుటుంబంలో ఎంత బాధపడుతున్నారో ఆ బాధకు కారణమైన కుటుంబంలో కూడా రేపు దేవుడు అనేవాడు ఉంటే కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు, ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి మేము వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల తరపున చనిపోయిన వ్యక్తి కుటుంబానికి సానుభూతిని తెలియజేసుకుంటున్నామండి. Thank you.